ఇవాళ సీరియల్లో వచ్చేసి నిఖిల్ అంటే Vijay వచ్చేసి ఉషాతో మాట్లాడతాడు. నేను ఒకటి చెప్తాను, ఫీల్ అవ్వరు కదా అంటే, నా ఫీలింగ్స్తో మీకెందుకండి, నీ ఫీల్ అయితే అవ్వకపోతే మీకెందుకు, మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అంటే, ఏం లేదు ఇదే మీకు లాస్ట్ హోలీ అంటాడు. అంటే ఏం మాట్లాడదు. మరి అంతే కదా, మీరు తర్వాత జైలుకి వెళ్తారు, ఇంకా తర్వాత ఇంతమందితో ఇట్లా మీ వాళ్ళతో జరుపుకోవడం కుదరదు కదా, సో అందుకని ఇదే లాస్ట్ హోలీ అని చెప్పి అంటే అప్పుడు కావ్య అంటదనమాట, నేను మీకు ఒకటి చెప్తాను ఫీల్ అవ్వరు కదా అంటే చెప్పండి అంటాడు. అంటే ఏం లేదు, మీరు ఈ పోలీస్ ఆఫీసర్ది ఇదంతా వదిలేసి చిలక జోస్యం పెట్టుకోండి అంటే ఏం మాట్లాడుతున్నారంటే, మరి అంతే కదా, ప్రిడిక్షన్ ముందు ఫ్యూచర్లో ఏం జరుగుతుందో మీరు చెప్తున్నారు, సో ఫ్యూచర్లో జరిగేది చెప్పేవాళ్ళు చిలక జోస్యం వాళ్ళే కదా అని చెప్పి అంటే, మీరు నన్ను చాలా తక్కువ అంచనా వేస్తున్నారు అని చెప్పి అంటదనమాట. అంటే నేను మిమ్మల్ని తక్కువ అంచనా వేయటం కాదు, మీరే నన్ను చాలా తక్కువ అంచనా వేస్తున్నారు అని చెప్పి ఇద్దరు అనుకుంటారు. అది అయిపోయిన తర్వాత అంటాడనమాట, అయినా మీరు కావేరి ఉషా కాదని చెప్పి నిరూపిస్తాను అని చెప్పి మాట్లాడుతూ డెహ్రాడూన్లో లోకల్ లాంగ్వేజ్ మాట్లాడతాడనమాట.
ఎట్లా
మాట్లాడితే సేమ్ అదే లాంగ్వేజ్లో ఆన్సర్ చెప్తుంది కావేరి కూడా. ఆన్సర్ చెప్పిన తర్వాత అంటే మీరు ఈ లాంగ్వేజ్ కూడా నేర్చుకున్నారన్నమాట అని చెప్పి నిఖిల్ అంటాడు. అంటే మీరే ఇక్కడ రెండు రాష్ట్రాల్లో పుట్టి పెరిగిన మీకే ఈ లాంగ్వేజ్ వస్తే అక్కడే పుట్టి అక్కడే పెరిగిన నాకు రాదా అని చెప్పి వాదించేస్తుంది. వాదించిన తర్వాత సరే చూద్దాం, నేను త్వరలోనే వస్తాను, వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వస్తానని చెప్పి ఇంకా వెళ్ళిపోతాడు అనమాట.
ఒకవైపు
వైపు వచ్చేసి చిన్నికి విజ్జు అంటే నిఖిల్ వచ్చేసి ఒకటి గిఫ్ట్ ఇస్తాడుగా, వాళ్ళ పాపది టాయ్. ఆ పాపది ఆ టాయ్ తీసుకొని చిన్ని అబ్బా ఎంత బాగుంది ఈ టాయ్ అని చెప్పి ఆడుకుంటూ ఉంటుంది. ఆ బొమ్మతో ఆడుకుంటూ ఉంటే ఆ బొమ్మలో ఫొటోస్ కనిపిస్తాయి అనమాట. ఆ ఫొటోస్ వచ్చేసి నిఖిల్ వాళ్ళ పాపది, అంటే వాళ్ళ పాప ఆడుకుంటున్నాయి ఆ ఫొటోస్ అన్నీ ఉంటాయి అనమాట. ఉంటే ఈ పాప విజ్జు వాళ్ళ పాప అనుకుంటే ఎంత బాగుందో అని చెప్పి ఫొటోస్ అన్నీ చూసి ఆ ఫొటోస్ని ముద్దు పెట్టుకుంటూ ఇవి ఎట్లయినా విజ్జుకి ఇచ్చేసేయాలి తర్వాత అని చెప్పి ఇంకా టాయ్లో పెట్టేస్తుంది. ఆ బొమ్మలో పెట్టేసి, అవును ఏంటి అసలు అమ్మ కనిపించట్లేదు సాయంత్రం నుంచి, ఏం చేస్తుంది అమ్మ, ఏమన్నా ఎక్కడికన్నా వెళ్ళిందా లేకపోతే కూర్చుని బాధపడుతుందా జరిగిందని తలుచుకుంటూ అని చెప్పి వెళ్తుంది అనమాట. ఇంకొక వైపు వచ్చేసి కావ్య మాట్లాడుతూ ఉంటుంది రాజుతో. అంటే ఇప్పుడు ఇక్కడ వచ్చేసి బాలరాజు అని తెలియదు కదా, తన శ్రేయోభిలాష్ అనుకుంటూ ఉంటుంది కదా, సో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది అనమాట. నా దగ్గరికి ఏసీపీ Vijay వచ్చి క్వశ్చన్స్ అడిగాడు, అక్కడ లోకల్ లాంగ్వేజ్లో మాట్లాడాడు నాతో, అసలు ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదు, నాకు భయం వేస్తుంది అని చెప్పి అంటే, మీరు ఏం భయపడకండి, అసలు తను కావ్య నిరూపించడానికి ఆ లాంగ్వేజ్లో మాట్లాడాడు, డెహ్రాడూన్ లోకల్ లాంగ్వేజ్లో మాట్లాడితే మీరు బయటపడతారు ఆ లాంగ్వేజ్ రాకపోతే అని చెప్పి అనుకున్నాడు.
మీరు
మీరు ఆ లాంగ్వేజ్లో మాట్లాడారు కాబట్టి ఏముండదు, కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు ఇప్పటికే ఆ డెహ్రాడూన్కి ఎవరొకరు మనిషిని పంపించి మీ గురించి ఎంక్వైరీ కూడా చేస్తుండి ఉండొచ్చు అంటే నేను బయటపడిపోతానా అని చెప్పి కావ్య అంటుంది అనమాట. అంటే మీరు బయటపడరు కానీ జాగ్రత్తగా ఉండండి అంటాడు. అంటే ఇంకా ఇక్కడ వచ్చేసి వస్తాడనమాట అరెస్ట్ చేయడానికి పిలుస్తూ ఉంటుంది కుందన వచ్చేసి కావేరి కావేరి పిలుస్తుంటుంది. పిలుస్తుంటే వాళ్ళు అనే లేదు కావేరి ఏంటి ఇక్కడ కావేరి కాదు కదా ఉషా కదా ఉందని చెప్పి అంటే అనుకుంటూ వాళ్ళ వదిన కూడా బయటకు వస్తుంది. బయటకు వస్తే పోలీస్ ఫోర్స్తో వస్తారు నిఖిల్ కుందన పోలీస్ ఫోర్స్తో వస్తే అదేంటి మీరేంటి పీటీ టీచర్ కదా పోలీస్ ఫోర్స్తో వచ్చారేంటి అని చెప్పి అతను అడుగుతాడు. అడిగితే పోలీస్ ఫోర్స్తో రావడం ఏంటి, నేను ఏసీపీ Vijay అంటే ఏంటి మీరు ఏసీపీయా పీటీ టీచర్ కదా అంటే లేదు నేను ఇన్వెస్టిగేషన్ కోసం అట్లా పీటీ టీచర్ లాగా చేశాను, నేను ఏసీపీ Vijay, కావేరిని పిలవండి అంటే కావేరియా, కావేరి ఇప్పుడు చనిపోయింది కదా అని చెప్పి అంటాడనమాట వాళ్ళని. అంటే లేదు కావేరి బతికే ఉంది, ఉష అంటే తను కావేరి కాదు ఉష, ఫస్ట్ నేను కూడా అంతే భ్రమపడ్డాను అంటే లేదు కావేరి బతికే ఉంది, కావేరియే ఉషలాగా మరి మీ ఇంట్లోకి వచ్చింది అంటే లేదు నాకు తెలుసు అంటే మీరు నమ్మొచ్చు కానీ నేను మాత్రం నమ్మను, తను కావేరియే, నాకు ప్రూఫ్స్తోనే నేను వచ్చాను, అరెస్ట్ వారెంట్ తీసుకొని వచ్చాను అనేటప్పటికీ స్టన్ అయిపోతాడు. స్టన్ అయిపోతే ఇంకా పైనుంచి కావేరి చూస్తుంటుంది. ప్లస్ నిఖిల్ అంటాడనమాట అసలు ఇంతకాలం తప్పించుకుంది, ఎలా అయినా తప్పించుకుంటాము దొరకము అని చెప్పి అనుకుంది, కానీ ఇప్పుడు దొరికిపోయింది అని చెప్పి మాట్లాడుతుంటే పైనుంచి చూస్తుంది. పైనుంచి చూసి ఇంకా వస్తుంది అనమాట, గబగబ కిందకు వస్తుంది. కిందకు వస్తే ఏంటి మీరు మళ్ళీ ఎందుకు వచ్చారు అని చెప్పి అడుగుతుంది. అంటే ఏంటి ఎందుకు వచ్చేది ఏంటి, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చానని చెప్పి అంటే ప్రూఫ్స్ ఉన్నాయా, నేను కావేరిని కాదు ఉషనని ఎన్నిసార్లు చెప్పాలి, నేను ఉషనే డెహ్రాడూన్లో పుట్టి పెరిగానంటే మీరు డెహ్రాడూన్లో పుట్టి పెరిగారో లేకపోతే లోకల్గా పుట్టి పెరిగారో నాకు తెలుసు, ముందు మీరు పదండి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నానంటే లేదు కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకుని నేను డెహ్రాడూన్లో చదివిన కాలేజీ, చదివిన స్కూలు, పుట్టిన హాస్పిటల్, నేను ఎక్కడైతే స్పోర్ట్స్కి కోచింగ్ తీసుకున్నానో అవి మొత్తం ప్రూఫ్స్ ఉన్నాయంటే నేను ఆల్రెడీ డెహ్రాడూన్లో మొత్తం ఎంక్వైరీ చేసి ఆ ప్రూఫ్స్ అన్ని రాంగ్ అని తేలిన తర్వాత నేను మీ దగ్గరికి వచ్చాను, ముందు అరెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని అంటే ఇంకో వాళ్ళ పాప అంటుంది అనమాట, లేదు సార్ మా మేడం మా టీచర్ మేడం టీచర్ అంటే మీరు అట్లా భ్రమపడచ్చు కానీ నేను Vijay, నేను దేనికి భ్రమపడను, నేను నిజం అంటాడు అనమాట.
చెప్పింది.
అంటే చిన్ని అంటది సార్ మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి, మా టీచర్ ఎప్పుడు తప్పు చేయదు, ఎవరు తప్పు చేశారో తెలుసుకుని వాళ్ళని శిక్షించండి, మా టీచర్ని శిక్షించొద్దు అని చెప్పి చిన్ని అంటదనమాట. అంటే కావేరి కూడా అంటది, కావేరి లేదు నేను తప్పు చేయలేదంటే ఇంకా అరెస్ట్ చేయండి అని చెప్పి అరెస్ట్ చేసిన తర్వాత ఇంకా చిన్ని అయితే అల్లాడిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా ఏడుస్తూ పరిగెత్తుతుంటే వాళ్ళ మాయ వచ్చేసి ఇంకా పట్టుకొని ఆగు ఆగు చిన్ని.
ఆ జీప్ వెనక.